Andhrapradesh రాజకీయాలు ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో weekend comment with A B N Radhakrishna, దీని గురించి మీ అందరికీ ఒక ఐడియా ఉంటుంది. ప్రతి వారం ఆయన తన మార్క్ విశ్లేషణతో తను వస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఆ ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్లకు కానీ వాళ్ళకు అందరికీ తెలుసు, he comes up with a plan which supports T D P and its allies. ఇప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఎప్పుడు వీకెండ్ కామెంట్ చేసినా కూడా దాంట్లో ఖచ్చితంగా వెటకారాన్ని జోడిస్తూ చాలా కాన్ఫిడెంట్గా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి గారి ఎకో సిస్టమ్ని అటాక్ చేయడానికి ఒక ప్రాపర్ స్ట్రక్చర్డ్ ప్లాన్తో వస్తారు. This week it was a surprise. A B N Andhrajyothy Radhakrishna Jaganmohan Reddy గారికి వచ్చిన కాన్ఫిడెన్స్, ఇప్పుడు ప్రభుత్వం వ్యతిరేకత మార్కెట్లో ఎలా పైలప్ అవుతుంది, జనాలు ఎలా పైలప్ అవుతుంది, ఒక్కొక్క మంత్రి ఎంత భయంకరంగా బిహేవ్ చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఇన్సిడెంట్కి ఒక్కొక్క మంత్రి ఒక్కొక్కలా ప్రవర్తించాడు. ఫార్ అసలు అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే అసలు వెన్నుపూస లేకుండా ఒక్కొక్క మంత్రి, అందరు మంత్రులకు ఒకటే స్క్రిప్ట్. పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని దేవాదాయ శాఖ మంత్రి దాకా. ఒక దేవాదాయ శాఖ మంత్రికి గుడి ప్రైవేటు అని చెప్పడానికి సిగ్గుండాలి. ఎందుకంటే దేవాదాయ శాఖ అంటే ఏంటి? ఆలయాలు, సంథింగ్ లైక్ రిలీజియస్ థింగ్స్ అన్నింటినీ మేనేజ్మెంట్ చేయడానికి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పరిచి దాని కింద ఒక అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ని ఏర్పరిచి రిలీజియస్ థింగ్స్ని హ్యాండిల్ చేయండి అని చెప్పి మీ చేతిలో ఒక శాఖను పెడితే అది ప్రైవేట్ ఆలయం, అది మా పరిధిలో లేదు, మేము చూసుకోలేదు అని చెప్తున్నాడు దేవాదాయ శాఖ మంత్రి. అసలు అన్ఫార్చునేట్లీ దేవాదాయ శాఖ మంత్రి ఎప్పుడు మీడియా ముందరకు వచ్చినా కూడా ఆయన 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 ఉన్నాడు అని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఏదో గుళ్ళో ఏడో ఒకటి చచ్చిపోవాలి, చచ్చిపోయినప్పుడు దేవాదాయ శాఖ మంత్రి ఉన్నాడు అన్న విషయం మనకు తెలుస్తుంది. ఆ స్టేజ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ గురించి చాలా కాన్ఫిడెంట్గా వెటకారం జోడించి ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి చెందిన Radhakrishna he will come up with a weekend plan. But first time ఈసారి నా సర్ప్రైజ్ ఏంటి అంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు భయపడ్డారు. ఖచ్చితంగా చెప్తున్నాను, భయపడ్డారు. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గురించి నెగిటివ్గా మాట్లాడుతూ కూడా ఒక భయాన్ని జనంలోకి ఇంజెక్ట్ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక నార్ నార్సిసిస్టిక్ మెంటాలిటీ ఉంది. ఆయనను ఫాలో అవుతున్న టీంకి, ఆయనను సపోర్ట్ చేస్తున్న వ్యక్తులకు, ఆయనను సపోర్ట్ చేస్తున్న ఎకోసిస్టమ్కి మొత్తం ఒక నార్సిసిస్టిక్ సైకాలజీ ఇష్యూ ఉంది అని ప్రొజెక్ట్ చేసే క్రమంలో ఈ టీం మొత్తం అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఉంది అన్నది ఆయన నమ్ముతున్నారు బలంగా. అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకున్న కాన్ఫిడెన్స్ మన ఎదుటివాడికి ఓవర్ కాన్ఫిడెన్స్గా కనపడచ్చు. కొన్ని కొన్నిసార్లు మనకు కొన్ని విషయాల పట్ల ఉన్న కాన్ఫిడెన్స్, క్లారిటీ ఎదుటివాడికి అర్థం కాకపోవచ్చు, వాడు అర్థమై దాన్ని ఇంకోలా జనాలకు చూపించాలని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి పరిస్థితి అదే. ఇప్పుడు ఇప్పుడు జనంలో ప్రభుత్వానికి వస్తున్న వ్యతిరేకత, మంత్రులు కంటిన్యూస్గా చేస్తున్న తప్పులు, తమ శాఖలో ఉన్న విషయాల పట్ల కూడా కమాండ్ లేకుండా వ్యవహరించటం. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మనకు ఆ గుడిలో దాదాపు పది పదిహేను మంది పది మంది చచ్చిపోతే పాతిక మంది దాకా ఈ ఇంకా హాస్పిటల్లో they are taking treatment. చాలామంది నేను చూసిన సోషల్ మీడియాలో everyone is tagging Pawan Kalyan, ఎక్కడ పోయాడు డీసీఎం పవన్ కళ్యాణ్ అని. అసలు మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎందుకు ట్యాగ్ చేయాలి? పవన్ కళ్యాణ్ ఏమన్నా యోగి ఆదిత్యనాథ్ లాగా ఒక స్పిరిచువల్ గురువా? చాలామంది నేషనల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్ని యోగి ఆదిత్యనాథ్తో పోల్చారు. యోగి ఆదిత్యనాథ్ ఏనాడన్నా జుట్టు పెంచాడా? ఏనాడన్నా బట్టలు మార్చాడా? ఏనాడన్నా కాషాయం కాకుండా మరొక జత బట్ట వేశాడా? యోగి ఆదిత్యనాథ్ సంసార జీవితాన్ని జీవిస్తున్నాడా? యోగి ఆదిత్యనాథ్తో పోల్చడానికి పవన్ కళ్యాణ్కి ఏ అర్హత ఉంది? సినిమా సినిమాకు వేషం, సరే సినిమా నటుడు కాబట్టి వేషం వేసుకుంటాడు అనుకోవచ్చు. అదే పవన్ కళ్యాణ్ ఇప్పుడు నీట్గా ట్రిమ్గా హెయిర్ కట్ వేసుకొని టామీ హిల్ఫిగర్ బెల్ట్ వేసుకొని క్లాస్గా టిప్ టాప్గా సూట్ వేసుకొని తిరుగుతూ ఉన్నాడు కదా. అదే పవన్ కళ్యాణ్ చక్కగా సినిమాల్లో రొమాంటిక్ సీన్లు చేస్తున్నారు కదా. నేషనల్ మీడియాతో పాటు లోకల్ మీడియా దాకా మీకు సిగ్గుండాలి ఒక యోగిని ఒక భోగిని కంపేర్ చేయడానికి. అక్కడ ఎవరో పది మంది చచ్చిపోతే పవన్ కళ్యాణ్ ట్యాగ్ చేస్తున్నారు. ఏ పవన్ కళ్యాణ్ ఏమన్నా దేవుడా? లేక పవన్ పవన్ కళ్యాణ్ ఏమన్నా దేవుడు రిప్రజెంటేటివా? నాకు తాను రాజకీయాల్లో గెలవటానికి ప్రజలకు ఒక కాషాయ దుస్తులు వేసుకొని ఒక రంగు పూసుకొని డ్రామా ఆర్టిస్ట్ లాగా వేసిన వేషాలు అవన్నీ. సో జనాలకు చెప్తున్నాను, అవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. ఆలయాలకు సమస్య వస్తే దేవాదాయ శాఖ మంత్రి బయటికి వచ్చి మాట్లాడాలి, ముఖ్యమంత్రి దానికి ఆన్సరబుల్గా ఉండాలి, ఆ మంత్రిత్వ శాఖలో వ్యక్తులందరూ దానికి రెస్పాన్సిబుల్గా హోల్డ్ ఆన్ అవ్వాలి. ప్రభుత్వాన్ని వెనక్కి వేసుకొని రావడానికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు అసలు అవకాశం లేకపోవటంతో, జగన్మోహన్ రెడ్డిని తిరిగి అటాక్ చేయడానికి వేరే దారి లేకపోవటంతో, ఎవరికి అర్థం కాని మాటలతో సైకాలజీ క్లాస్ సైకాలజీ క్లాసెస్కి అటెండ్ అయిన ఒక ఇంటర్న్ లాగా ఒక నార్సిసిస్టిక్ డిజార్డర్ అని ఒక టాపిక్ని తీసుకొని వచ్చాడు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను, రాష్ట్రంలో జరుగుతున్న అకృత్యాలను ప్రశ్నించిన ప్రతి ఒక్కడికి నార్సిసిస్టిక్ డిజార్డర్ ఉంది అంటే ఇక నెక్స్ట్ రెండు మూడు సంవత్సరాలలో దాదాపు కొన్ని లక్షల మందికి ఆ డిజార్డర్ ఉన్నట్టే లెక్క. మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఫస్ట్ టైం భయపడిన తీరు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా ప్లాన్డ్గా షర్మిల గారి డిసెంట్ని క్యాప్చర్ చేసి అవకాశాల కోసం వాడుకోగలిగిన A B N Andhrajyothi Radhakrishna first time Jaganmohan Reddy గారి బలాన్ని చూసి భయపడి దాన్ని కవర్ చేసుకోవడానికి సైకాలజీలో నార్సిసిస్టిక్ మెంటాలిటీ అనే ఒక టాపిక్ని తీసుకొచ్చి జనం మీద రుద్రానికి చేసిన ప్రయత్నం పాపం అన్ఫార్చునేట్లీ వర్కౌట్ కాలేదు. బట్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు, మీ జర్నలిస్టిక్ ప్యాటర్న్ నాకు బాగా నచ్చుతుంది. కాకపోతే దీన్ని మీరు మంచికి వాడి రాష్ట్ర అభివృద్ధికి వాడు వాడుంటే బాగుండేదని నా అభిప్రాయం. చేయగలిగింది ఏం లేదు. మీకు ఇస్తున్న పేమెంట్స్కి, మీకు వస్తున్న రెవెన్యూకి మీరు ఇంతగానో ఏం చేయలేరన్న విషయం నాకు తెలుసు.